హాయ్ హలో గైస్, వచ్చేసా మీ ముందు కొత్త వీడియో తెచ్చేసా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఫ్రెష్గా అప్పుడే పడిన తాటికాయల నుంచి తాటి పాశం తీసి ఆ తాటి పాశంతో స్వీట్ చేయొచ్చని మీలో ఎంతమందికి తెలుసు? అలాగే ఈరోజు ఆ స్వీట్ ఎలా చేయాలో, ఎలా చేస్తే టేస్ట్ ఉంటుందో చూద్దాం రండి. ముందుగా అయితే తాటి చెట్ల దగ్గర నుంచి ఆ రోజు పడిన తాటికాయలను అయితే తీసుకోవాలి. అలాగే వీటిని కొన్ని చోట్ల తాటి పళ్ళు కూడా అంటారు. తాటి పండుకు ఉన్న పై తోలుని తీసేసి తాటి పాసాన్ని అయితే తీయాలి. తాటి పాసాన్ని తీసిన తర్వాత అందులో కొంచెం బెల్లం, ఇడ్లీ రవ్వ, అలాగే కొంచెం ఉప్పు కలుపుకోవాలి. మనకి ఎంత తీపి కావాలో ఆ మోతాదులో బెల్లం వేసుకోవాలి. అలాగే ఉప్పు వేయడం వల్ల రుచి అనేది పెరుగుతుంది. దీంట్లో యాలుక్కాయల పొడి కూడా వేస్తారు. అలాగే ఇది కలిపేటప్పుడు దీంట్లో నీళ్లు కలపకూడదు. నీళ్లు కలపడం వల్ల మోషన్స్ కూడా అవుతాయి. ఎక్కువ తాటిపాసంతో తక్కువ రవ్వ కలిపితే మంచిగా కలుస్తుంది. ఈ విధంగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత ఈ విధంగా గుంటగా ఉన్న పేనాన్ని తీసుకుని అందులో కొంచెం ఎక్కువ నూనె పోయాలి. ఆ నూనె పోసిన తర్వాత ఈ విధంగా పేనంలో వేసుకోవాలి. మరీ అంత పలచగా ఉండకూడదు, మరీ అంత మందంగా ఉండకూడదు. పలచగా ఉంటే మాడిపోతుంది, మందంగా ఉంటే ఉడకదు. పేనంలో వేసిన ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయాలి. మంచిగా ఫ్రై అయ్యి కింద అయితే బ్రౌన్ కలర్ వస్తుంది. బ్రౌన్ కలర్ వచ్చాక రెండో వైపు అయితే తిప్పుకుని రెండో వైపును కూడా అదే విధంగా కాల్చుకోవాలి. ఈ స్వీట్ అనేది కాలవగానే తింటే టేస్ట్ అనిపించదు. కాల్చిన ఒక పూట తర్వాత తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేస్తే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకింతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.